ఈ చిన్న సొమ్ము పోవాలి అంటే ఖచ్చితంగా ముఖ్యంగా చిన్న పత్రికల వాళ్ళందరూ కూడా ఏకం అవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ దిశగా మరి కృష్ణ గారు, మరి మేడా శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ గారు ఇలాంటి వాళ్ళ ఇంకా సీనియర్ ప్రముఖులు చాలా మంది ఉన్నారు. వారందరూ
అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. నిజానికి జేడీఆర్ ఏదైనా కష్టం వస్తే జర్నలిస్ట్ సంఘాలు రాక్షస పాత్ర పోషిస్తూ అధికార పక్షాలకి భజన భజన పరులుగా మారాయి. అలాంటి పరిస్థితుల నుంచి అదే ఒక నమ్మకమైనటువంటి ధైర్యం, భరోసా కావాలని మా జేడీఆర్ వ్యవస్థాపక
జర్నలిస్టు ముందు జర్నలిస్టుగా ఉన్నారు కానీ జర్నలిస్టుల పనులు మాత్రం ముందు చేయట్లేదు. అందువల్లనే ఈరోజు రాజమండ్రి జర్నలిస్టు వెనకబడి బాగా ఉన్నారు. ముందు అదంతా సరిదిద్దుకుంటే మనం ఒకరితో తిట్టించుకోవాల్సిన పని లేదు. మన విధ విధానం ముందు జర్నలిస్టుల కన్నా వేరే పనులు ఎక్కువ చేస్తున్నారు అందరూ. నైంటీ నైన్ పర్సెంట్ ఆ లెక్కలో నాతో ఇంక్లూడ్తో పాటు ముందు జర్నలిస్ట్ అనేవాడు జర్నలిస్ట్ పని చేస్తే ఇబ్బందులు ఉండవేమో అని నా బాధ.
మిత్రుడికి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పటిదాకా జరిగినటువంటి విషయాల్ని కాస్త వదిలేండి. ఇక నుంచి జేడీఆర్ఎఫ్ ఎంత క్వాలిటీ ఆర్గనై క్వాలిటీగా ఆర్గనైజ్డ్గా వెళ్తుందో మేము ప్రూవ్ చేసుకుంటాం. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, జేడీఆర్ఎఫ్లో సభ్యులుగా జాయిన్ అవ్వండి. ఈ సమాజానికి, ఈ జర్నలిస్టులకి ఒక నమ్మకాన్ని కలిగించడానికి మీ తోడ్పాటును అందించండి అని మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తాం. అపాయింట్మెంట్ ఆర్డర్ని తీసుకోవాల్సిందిగా. అలాగే ఉత్తరాంధ్ర జర్నలిస్టులు చాలా దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. వాళ్ళకి సరైనటువంటి భద్రత లేదు, సంక్షేమం లేదు. ప్రభుత్వాలు జర్నలిస్టులకి ఒకటే చెప్తుంది, మమ్మల్ని పొగడతలు పొగుడుతూ మా ప్రభుత్వాలు ఎన్ని తప్పులు చేస్తున్నా మీరు ఏ విధమైనటువంటి వార్తలు రాయకూడదు, రాస్తే ఖచ్చితంగా వేధిస్తాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతాం అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అనేక కాషన్స్ ఇస్తుంది. దానిలో జర్నలిస్టులు తీవ్రంగా నలిగిపోతున్నారు. వాళ్ళకి ఈరోజు సరైనటువంటి భద్రత లేదు. ఏ జర్నలిస్ట్ సంఘాలు ఉన్నా సరే ప్రభుత్వాలకు భజన చేసేటటువంటి సంఘాలే ఉన్నాయి. అందుకని ఈరోజు జేడీఆర్ఎఫ్ ప్రధాన లక్ష్యం జర్నలిస్ట్కి భద్రత, భరోసా.
జేడీఆర్ఎఫ్ ఉంది అని నిరూపించుకోవడం కోసం ఈ జేడీఆర్ఎఫ్ని ఇప్పటికీ నాలుగైదు రాష్ట్రాల్లో ఎస్టాబ్లిష్ చేసి ఉంది. అలాగే ప్రతి జిల్లాలోని కూడా బలోపేతం చేయడానికి అవిశ్రాంతంగా కృష్ణ గారు సారథ్యంలో మేమంతా కృషి చేస్తాం. మేము ఏంటంటే జర్నలిస్టుకి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. అక్రిడేషన్ విషయంలో అందరికీ అన్యాయం జరుగుతుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ లేవు, కుటుంబాలన్నీ చాలా ఇబ్బందులు పడుతున్నాయి ఆరోగ్య సమస్యల్లో. అలాగే కుటుంబ ఆ పిల్లలు కార్పొరేట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ జాయిన్ చేస్తే ఘోరమైనటువంటి ఫీజులు, వాటిలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇమ్మని దీని మీద మేము ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడానికి ఒక నివేదికను తయారు చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం స్పందించకపోతే న్యాయపరంగా దీని మీద కమిటీ వేసి ఖచ్చితంగా జర్నలిస్టులందరికీ కూడా, అర్హత కలిగినటువంటి జర్నలిస్టులందరికీ న్యాయం చేకూర్చడంలో కీలక పాత్ర జేడీఆర్ఎఫ్ పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ జేడీఆర్ఎఫ్ స్థాపించినటువంటి మన కృష్ణ గారు, పూలతోట కృష్ణ గారు, మేడ శ్రీనివాస్ గారు ఏమో అధ్యక్షులండి. ఈ స్థాపించడానికి ముఖ్య కారణం కృష్ణ గారు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకి, కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందడం లేదనే సంకల్పంతో ఆయన రెండు వేల ఏడులో ప్రజాకాంక్ష అనే పత్రికను స్థాపించడం జరిగింది. ఆ పత్రిక స్థాపించి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మరి నిజాన్ని నిర్భయంగా ముందుకు తీసుకెళ్లి అటు గౌరవ ప్రజాప్రతినిధులు అవనండి, అధికారులు అవనండి, ఎవరు ఏ తప్పు చేసినా సరే మీ గుండెల్లో నిద్రపోతాను అని చెప్పేసి ముందుకు తీసుకెళ్లి అన్యాయాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. దాన్ని మళ్ళీ అదే ఫోరంలో ఈ పత్రికా విలేకరులు జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా దానికి ముందుండి మనం ఆ సమస్యలు పరిష్కరించాలనే దిశగా మరి రెండు వేల రెండులో మరి జేడీఆర్ఎఫ్ అనేది కూడా స్థాపించడం జరిగింది. స్థాపించి ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ పత్రికా రంగంలో వాళ్ళందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ వారికి ఏదైనా సమస్య ఉంటే సమస్యని గవర్నమెంట్ ద్వారా పరిష్కారం చేసి మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి పూలతోట కృష్ణ గారు, మరి వారికి చేదోడు ఓదోడుగా ఉన్నటువంటి నాయకత్వం వహిస్తున్నటువంటి మేడ శ్రీనివాస్ గారు, ఈ రోజు జేడీఆర్ఎఫ్ లో ఎన్నో పత్రికల నుండి చాలా మంది ఈ జేడీఆర్ఎఫ్ లో జాయిన్ అవుతున్నారు ప్రతి జిల్లాలోని. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ విలేకరులు పడుతున్నటువంటి సమస్యలను ఈ జేడీఆర్ఎఫ్ నోటీసులు తీసిరండి. అది అవసరమైతే ముఖ్యమంత్రి గారి నోటీసులో పెడతాం, లేకపోతే కలెక్టర్ గారి నోటీసులో పెడతాం, ఎవరి నోటీసులు అయినా సరే పెట్టి మీ యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఈ జేడీఆర్ఎఫ్ కృషి చేస్తుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నామండి.
నరసింహారావు, జేడీఆర్ఎఫ్ సభ్యులని.
ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పాలకులు మారుతూ ఉన్నారు, విలేకరుల యొక్క జీవితాలు మాత్రం మారటంలా, వారి యొక్క ఆర్థిక పరిస్థితి మాత్రం అంతు చెక్కటంలా, వారి పిల్లల యొక్క విద్య అనేది కుంటుపడుతూనే ఉంది. ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు లేకుండా విలేకరులు సమాజంలో అట్టడుగు దిశకి నెట్టివేయబడతా ఉన్నారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా వీరి జీవితాలు మాత్రం మార్చాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. ఈ రోజున మరి ప్రభుత్వాన్ని ఒకటి విన్నవిస్తా ఉన్నాం. దశాబ్దాల తరబడి మరి ఈ పాత్రికేయ రంగంలో ఉంటూ కనీసం ఎదుగు బతుకు లేకుండా ఉన్నటువంటి జీవితాలని, విలేకరులని మరి ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాంటిది ఈరోజు వారి జీవితాలు చూసుకున్నట్లయితే ఆర్థికంగా, సామాజికంగా అనేక రంగాలలో ఎక్కడ చూసినా కూడా వెనకబడినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నింటినీ కూడా మరి జేడీఎఫ్ఆర్ మరి ఈ రోజున ముందుకు వచ్చింది. ఆ ముందుకు వచ్చినటువంటి క్రమంలో ఎవరు ఏ పత్రిక నడిపినప్పటికీ కూడా, ఎవరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, ఎవరు ఏ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా కలిసికట్టుగా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి, మరి అనేక సంఘాలు గతంలో ఉన్నాయి, వారిని మనం విమర్శించడం కాదు కానీ మన పని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరినీ కలుపుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఒక తాటి మీద ఒక రిప్రజెంటేషన్ చేసి మరి ప్రభుత్వం మీద మన సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వానికి చేరవేసి మన హక్కుల కోసం సాధించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మిత్రులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మేము ఏ లక్ష్యంతో అయితే ప్రయాణం చేస్తున్నామో ఆ లక్ష్యానికి అనుగుణంగానే మాతో కలిసి ప్రయాణం చేయడానికి ఇంతమంది జర్నలిస్టులు మాకు అండగా ఉన్నారనే సంతోషంతో మేము కొనసాగుతున్నాం. ప్రతి జర్నలిస్టులకి ఏ సమస్య వచ్చినా కూడా జేడీఆర్ఎఫ్ ఉందనేదే మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మా జేడీఆర్ఎఫ్ రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రయాణం సాగిస్తున్నాము. ఇప్పటికే మాకు నాలుగు రాష్ట్రాలతోటి మన తెలుగులతోటి సంఘాలు జేడీఆర్ఎఫ్ ఉంది. కనుక మనం అందరం కలిసికట్టుకు వెళ్దాము. దీంట్లో అసమానతలు లేని జర్నలిస్టుల్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో మేము ప్రయాణం చేస్తున్నాం. ఓకే, సెలవండి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, మన హక్కులను సాధిద్దాం.